నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. జమ్మలమడుగు నియోజకవర్గంలో పర్యటించిన రోడ్డు భవనాల శాఖ మంత్రి గారు ప్రజల ఆదరణపై హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ప్రజల నుంచి వస్తున్న ఆదరణ పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తూ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ప్రజలను నేరుగా లబ్ధి పొందేలా చేస్తున్నాయని స్పష్టం చేశారు. ప్రజల అభిప్రాయాలు విని సమస్యలను దగ్గర నుండి తెలుసుకున్నారు మంత్రి గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మేమిచ్చిన మాటలతోనే పనిచేస్తున్నాం, కూటమి ప్రభుత్వ విధానాలపై ప్రజలకు విశ్వాసం పెరుగుతోంది అని పేర్కొన్నారు. ప్రజల మనోభావాలను గమనించి అభివృద్ధికి అంకితంగా పనిచేయడమే తమ ధ్యేయమని మంత్రి గారు తెలియజేశారు.
ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గంలో రెండు గ్రామాలు తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా మా సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ లో భాగమైనటువంటి పథకాలు ఇచ్చిన దాని మీద ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే మా ప్రభుత్వం సూపర్ సిక్స్ భాగాలలో మొట్టమొదట ఇచ్చినటువంటి మేము ఆ రోజు ఇచ్చినటువంటి వాగ్దానంలో రెండు నెలలు బోనస్ గా పింఛన్ ఇస్తామనేటువంటి ఏడు వేల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేయడము, అదేవిధంగా ఏదైతే ఉచిత గ్యాస్ అన్నామో ఆ గ్యాస్ కూడా మాట మీద నిలబెట్టుకోవడం, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పినాము. ఆ విధంగానే ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే నెలలోనే అన్నదాత సుఖీభవ, ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే బాధ్యత కాదు, అభివృద్ధి కూడా మా బాధ్యత అని చెప్పి గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి వేయని గ్రామాలలో కూడా కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు మేము డిఎస్సి ఖచ్చితంగా పెడతామని చెప్పాము. చెప్పిన మాట ప్రకారమే డిఎస్సిని కూడా విడుదల చేయడం జరిగింది. ఆ రోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా సరి చేస్తామని చెప్పి ల్యాండ్ టైటిల్ యాక్ట్ను కూడా ఈరోజు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఈరోజు మాట ఇచ్చి మాట మీద నిలబడినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు ఒక్కసారి వైఎస్ఆర్ పార్టీ స్నేహితులకు ఈరోజు సవాలు ఇస్తూ ఉన్నాం. మళ్ళీ పాదయాత్ర జగన్ చేస్తానంటున్నాడు. ఎందుకోసం పాదయాత్ర చేస్తున్నావో ఒక్కసారి చెప్పాలి. ప్రతిపక్ష హోదాకు దక్కని జగన్మోహన్ రెడ్డి ఈవెన్ గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి వీళ్ళ మమ్మల్ని ప్రశ్నించేదని అడుగుతా ఉన్నాను. మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు. ఎప్పుడైతే మిమ్మల్ని ప్రజలు చీకొట్టినాడో అప్పుడే మీ యొక్క పార్టీ పరిస్థితి కూడా అందరికీ మీకు అర్థమయ్యే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
వీళ్ళు గ్రామాలలో రెచ్చగొట్టి ఈరోజు సవాళ్ళు విసురుతూ బాగుండే గ్రామాలను కూడా అగ్గి ఆరోపిస్తున్నారు. అంటే వాళ్ళకొక్కటే, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి రౌడీలు కావాలి, దుర్మార్గులు కావాలి, ప్రజా వ్యతిరేక శక్తులు కావాలి తప్ప ప్రజలు చేసేటువంటి మేలు కానీ లేకుంటే మా ప్రభుత్వం చేసేటువంటి దాన్ని కానీ దాన్ని కూడా ఎక్కడ సమర్థించలేక ఈ రోజు మళ్ళీ రౌడీల రాజ్యం తేవాలి, రౌడీ రాజ్యం వచ్చి పరిపాలించాలనుకుంటే అది కలలు కనే ప్రభుత్వమే అవుతుంది, కలలు కనాల్సింది తప్ప మీద కాదు. ఎందుకంటే రాష్ట్రానికి అభివృద్ధికి ఒక బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు అని కూడా తెలియజేస్తా ఉన్నారు. రీకాల్ ఏమని చేస్తారు? అసలు రీకాల్ చేసే అర్హత ఏంటి? ప్రతిపక్ష హోదా దక్కని నీకు రీకాల్ ఎక్కడ వస్తుందో మీరు ఒకసారి విలేకరులు దయచేసి ఆలోచన చేయండి. రీకాల్ చేయాల్సిన సంవత్సర కాలంలో ఏది ఫెయిల్యూర్ అయినామో మాకు చెప్పాలి, ఏ పథకంలో మేము ఇవ్వలేదో చెప్పాలి. ఏదైనా ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు మేము కూడా, ఎందుకంటే ఎవరికి అర్హులు ఎవరు కాదు అనేటువంటి సమయం తీసుకోగలుగుతాం. ఆ సమయం వాళ్ళ మాదిరిగా మేము ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చినందుకు రీకాలా, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి ఇస్తామన్నందుకు రీకాలా, అదేవిధంగా అర్హులైన అందరికీ కూడా సిలిండర్లు ఇవ్వడం అర్హులా? రేపు ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సు ఉచితం మా ఆడపడుచులకు ఇస్తుంటేందుకు రీకాలా? దేనికి కాదు. వైఎస్ఆర్ పార్టీని రీకాల్ చేసేసారు, అయిపోయింది, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. మళ్ళీ ఈ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రజలు తీర్పిస్తారు. ఒక్క సంవత్సరం కాలం కాలేదు, అయినా మొత్తం యావత్ భారతదేశమే కాదా ఈరోజు మనల్ని ఆదర్శంగా తీసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.